Welcome to S R seven T V news. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండల కేంద్రంలో గల శ్రీ శ్రీనివాస ఫంక్షన్ హాల్ నందు ట్రాన్స్జెండర్లు మురిగిమాత పూజా కార్యక్రమం మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. హిజ్రాల ఆచార సాంప్రదాయాల ప్రకారం మురిగిమాత దీక్ష నలభై ఒకటి రోజులు పాటించి మూడు రోజుల పాటు చర్ల మండలంలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో తమకంటూ ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం హిజ్రాలను ప్రోత్సహిస్తూ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తుందని, సామాజికంగా అవమానాలకు గురవుతూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నామని, సమాజ శ్రేయస్సు కోరి మూడు రోజుల పాటు దుర్గాదేవతను పూజించి రొట్టెల పండుగ చేస్తామని, తద్వారా వర్షాలు పడి పంటలు మంచిగా పండాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటామని ఈ సందర్భంగా హిజ్రాలు తెలియజేశారు. చర్ల మండలంలో గల రుచిత మాలిక్, అమూల్య నాయక్ హిజ్రాల నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జానకి మలకమ్మ, షాహిని మలకమ్మ, మైనా మలకమ్మ, ప్రియా మలకమ్మ, లావణ్య మలకమ్మ, సనా మలకమ్మ, గోపిక మలకమ్మ, రుచిత మాలిక్, అమూల్య నాయక్, ప్రవీణ నాయక్, నందికా నాయక్, మధుమతి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మయ్య మోరు ఆశాన తోడు ఆశాన తోడో నిరాశాన తోడు ఆశాన తోడో నిరాశాన తోడు మాయిక భవనే బడి దూర్ మయ్య మోరి ఆశాన తోడు ఆశాన మోరో నిరాశాన మోరో.
అమ్మ, కొన్ని వాతావరణం మాకు అనుకూలించక అప్పటికప్పటికే వచ్చి మేము ఫంక్షన్ హాల్ అడగగానే మాకు ఎటువంటి అబ్జెక్షన్స్ పెట్టకుండా ఫంక్షన్ హాల్ ఇచ్చిన మా ఓనర్ల గారికి సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. తీసుకురాకండి పోండి ఇవన్నీ.
మీరు మీ కుటుంబానికి పిల్ల పాపలతో సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని.
మా అన్నయ్య గారు ఫంక్షన్ హాల్ ఇచ్చారమ్మా.
మా భద్రాద్రి చటాయి ట్రాన్స్ కమ్యూనిటీ మొత్తం ఎప్పుడు మనస్ఫూర్తిగా దీవిస్తాం. ఎప్పుడు చల్లగా ఉండండి అన్న, మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండండి అమ్మా.
మాలకమ్మా, వంటలైనవి అమ్మా. ఇక గంట టైం పడితే ఈ గంట లోపల చటాయి వేద్దామా?
సరే అమ్మా, ఆడేటోళ్ళు ఆట పాట ఆడుకోండి అమ్మా. పెళ్లి కూతుర్లు పాపం వాళ్ళు ఇంత చేసుకొని.
జై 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 జై.
అమ్మ, ఆర్తకపూరం ఎక్కడ ఉందో చూడండి. ఇక్కడ ఉందా లేకపోతే ఎక్కడైనా ఉందా? ఆర్తకపూరం, ఆర్తకపూరం కింద ఉంటే పైకి తీసుకురండి. అందరూ కరెక్ట్గా మాట ఎదురుగా ఉంటే వాళ్ళు ఎలా తీస్తారు ఒకసారి అర్థం చేసుకోండి ప్లీజ్. అమ్మ, ఆర్తకపూరం కావాలి అర్జెంట్ గా. ఏమైంది? ఆర్తకపూరం తీసుకొచ్చారా లేదా? పైకి తీసుకురా.
సంతోషి మాత, జై జై మాత, సంతోషి మాత, జై బోలో సంతోషి మాతా కి జై, బోలో సంతోషి మాతా కి జై, బోలో సంతోషి మాతా కి. For the kind of attention, please try number. వస్తుంది మమ్మీ, వస్తుంది కదా.
మీడియా మిత్రులకు మా హృదయపూర్వక నమస్కారం అండి. మేము ఈ చర్లపట్టణంలో చాలా ఏళ్ళ బట్టి నివసిస్తున్నాము. కానీ కొన్ని కొన్ని చోట్లలో మాకు చాలా ఇబ్బందికరమైన విషయాలు జరిగినాయి. అయినా కానీ మేము అమ్మా నాన్నకి అందరికీ దూరంగా ఉండి కూడా మా జీవనోపాధం నడిపించుకుంటూ బతుకుతున్నాము. అదేవిధంగా ఈ చర్ల చుట్టుపక్కల ఏరియాలలో కూడా మేము వెళ్తుంటాం. యా పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశం కానీ దేనికైనా వెళ్తూ ఉంటాం. వాళ్ళకి దోచిన రూపాయి ఇస్తూ ఉంటారు, మేము సంతోషంగా తీసుకొని వస్తూ ఉంటాము. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన రూపాయి మేము దాచుకొని కూడబెట్టుకొని ఇలాంటి ప్రోగ్రాలను చేసుకుంటూ ఉంటాం. మా దాంట్లో నలభై ఒక్క రోజు ఉపవాసం ఉండి అమ్మవారిని దీక్ష తీసుకొని నలభై ఒక్క రోజు ఉండి మూడు రోజులు ఈ కార్యక్రమం చేసుకుంటాము. ఈ ఏడుతో మూడు రోజులు ముగిస్తుంది. మూడు రోజులు అయిపోయింది. ఈ చర్ల పట్టణం కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామ పంచాయతీలు మరియు ఎవరైనా కానీ వాళ్ళందరూ కూడా ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతోటి అమ్మవారి దీవెనతోటి అందరూ కూడా పిల్ల చిన్న పెద్ద అందరూ కూడా ముసల ముక్క అందరూ కూడా ఆరోగ్యాలతోటి మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ మాతారాణిని మరీ మరీ కోరుకుంటున్నామండి. Thank you.
మాకు.
అందరికీ నమస్తే అండి. మేము భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ నుంచి వచ్చాము. మేము ఈ అమ్మవారి పూజ నలభై ఒక్క రోజు నియమ నిష్టలతో చేసుకొని ఈ రోజు ఒక మూడు రోజులు మేము ఒక అమ్మవారి పూజ చేసుకుంటామండి. మాత పూజని ఊరు వాడ సుభిక్షంగా ఉండాలని, ఎందుకంటే మాకు ప్రతి ఒక్కరు వాళ్ళిచ్చే డబ్బులతో మేము బతుకుతున్నామండి. అలాంటి వాళ్ళందరూ చల్లగా ఉండాలని మేము ఈ పూజ చేసుకుంటామండి. అందరికీ నమస్తే.
నమస్తే అండి మీడియా మిత్రులకి అందరికీ. ఈరోజు కార్యక్రమం ఏంటంటే మేము నలభై ఒక్క రోజు దీక్ష తీసుకొని ఈ ఊరు, ఈ పల్లె, ఈ వాడ అంతా సుఖ సంతోషాలతో ఉండాలని మేము అనుకుంటే ఈ నలభై ఒక్క రోజు కార్యక్రమం చేసుకుంటున్నాము. కాబట్టి ఇప్పుడు మా మురిగిమాత అయిన మురిగిమాత పూజ చేసుకొని ఇతర రాష్ట్రాలతో మేము మా హిజ్రాలందరూ కలిసి ఈ రోటీ కార్యక్రమాన్ని, ఈ రోటీ ఫంక్షన్ని చేసుకుంటున్నాం. అమ్మ మేము అందరం కలిసి. చెప్పు బిడ్డగా. ఓకే, మాట్లాడలేదు.
ముఖ్యంగా పిలవగానే వచ్చిన మా మీడియా మిత్రులకు, ప్రతినిధులకు మా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్య గమనిక ఏంటంటే, లోకంలో చులకనాగా చూసుకునే, లోకంలో మమ్మల్ని చులకనాగా చూసే వాళ్ళు కూడా మా ఊర్లో అంటూ మా సమాజంలో కూడా మమ్మల్ని చులకనాగా ఏలెత్తి చూపెట్టకుండా మీరు మాలో ఒకరనే భావించి మమ్మల్ని అందరిని అందరిలో ఐకమత్యం చేసుకొని వాళ్ళందరూ కూడా మమ్మల్ని మీరు కూడా మాతో సమానమని మమ్మల్ని భావించడం వల్ల మా ఊరు బాగుండాలి, మంచిగా వర్షాలు సకల సకాలంలో వర్షాలు పండి పడి పంటలు కూడా పండాలని, ముఖ్యంగా అందరూ ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని మేము ఈ యొక్క పూజ చేశాము. నలభై ఒక్క రోజు ఉపవాసం ఉండి ఈ అమ్మవారి పూజ మూడు రోజులు ఘనంగా చేశాము. ఈ పూజ యొక్క ముఖ్య గమనిక ఏంటంటే, ప్రతి ఒక్కరు ఆయురారోగ్యాలతో మంచిగుండి సుఖశాంతులతో సుభిక్షంగా ఉండాలని, రాష్ట్రం కూడా మంచిగా స్వరాష్ట్రమై మంచిగా తెలంగాణలో అందరూ ప్రతి ఒక్కరూ ఉన్న హిజ్రాలందరూ ఇలాంటి పూజలు చేస్తూ ఉంటారు. మన చర్లలో ఇదే మొట్టమొదటిసారిగా చేయడం. ఇంకా ఏంటంటే, సమాజంలో ఏలెత్తి చూపే మాకు మన సీఎం సీఎం గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు సార్కి మా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఎందుకంటే ప్రభుత్వ కోటాలో కూడా, కొలువులలో కూడా మాకంటూ మాలో ఒక సత్తా ఉందని, మాలో ఒక ప్రతిభను చూసి మాకంటూ ట్రాఫిక్ పోలీస్ కోటాలో ఒక ఉద్యోగాలు కల్పించినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. సార్కి అయితే మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకోటి ఏంటంటే, మాలాగా ఉన్న వాళ్ళకు కూడా ఇంకా వాళ్ళలో ప్రతిభ ఉంది కాబట్టి ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇలాగే మా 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 కమ్యూనిటీ వాళ్ళనైనా, మా ట్రాన్స్జెండర్స్నైనా ఎవరినైనా ముందుకు తీసుకెళ్ళాలని సార్కి మంచి నమస్కారాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఈ ఛానల్ వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారములు. ఈ పూజ మా భద్రాద్రి చటాయిలో మా మురిగి మాతైన పూజ జరగటానికి ముందు ఉద్దేశం ఏమిటంటే మాది మా పిల్లలు నలభై ఒక్క రోజు నియమ నిష్టలతో ఉండి ఈ ఊర్లో మంచి వర్షాలు కురవాలని, అలాగే ఈ ఊరు ప్రజలకి మంచి పంటలు రావాలని, వాళ్ళందరూ బాగుండాలని, వాళ్ళందరిలో మేము ఉండాలని ఈ నలభై ఒక్క రోజు పోయి పూజ చేసుకుని ఈరోజు మా మాతకి ప్రత్యేకంగా పూజ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఊర్లో మా ముగ్గురు ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు. అలాగే ఈ ప్రియ మాలకమ్మ గారు, షేర్ మాలకమ్మ గారు ఈ చెర్లా చెర్లాకి, అలాగే రుచిత మాలకమ్మ గారు, వీళ్ళిద్దరు ఈ ఊరిని మెయింటైన్ చేస్తున్నారు. ఈ ఊర్లో చిన్న చితక ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వీళ్ళే సాల్వ్ చేసుకుంటారు. అందుకే ఈరోజు ఈ ప్రత్యేకమైన ఈ రోటీ ఫంక్షను చేశాము.
రుచిత మాలక్, ఓకే.
ఆమె ఆధ్వర్యంలో.
మాలక్ అంటే ఏంటండి?
అంటే ఒక సో హోదా పెద్ద అన్నట్టు మా
పెద్ద
ఏ- ఈ కమిటీలో మాలక్ అంటే పెద్ద.
కమిటీ నంబర్ మేము.
ఇంకా అట్లా ఏమేమి ఉంటాయి పేర్లు?
పేర్లు ఏమి ఉండవు కానీ
ఇటు మాలక్ అన్నారు, అలాగే ఇంకా ఏదో అన్నారు, నాయక్ అన్నారు.
నాయకు
నాయకు.
ఆ, నాయక్ అంటే ఏంటి?
నాయక్ అంటే ఇప్పుడు మా స్థానంలో వీళ్ళు, నెక్స్ట్ మంత్ వీళ్ళు, అట్లా మా తరం అయిపోయినాక వీళ్ళ తరం.
ఉమ్. ఓకే, వాళ్ళకంటే కింద వీళ్ళకంటే ముందు తరం ఏమంటారు?
ముందు తరం అంటే పిల్ల
మాలకు లేవు, మాలకులు
మాలకులు. తర్వాత
మాలకులు, నాయకులు
నాయకులు తడ అంటారు. వాళ్ళు చిన్నపిల్లలు కొత్త వాళ్ళు,
తడాలంటే కొత్త వాళ్ళు.
అట్లా.
వాళ్ళని తడ అంటారని నాయకులం మేము, వీళ్ళు మాలకులు.
ఓకే. ఉమ్.
మాలకులు అంటే మాకు పెద్ద అనమాట, మాకు దారి చూపించే వాళ్ళు మాలకులు అంటారు. మా కొజ్జరికానికి న్యాయం చేసే వాళ్ళని నాయకులు అంటారండి.
ఉమ్. Okay okay.